ఆయుర్వేదంలో బలా చతుష్టయం అని ఒక 4 రకాల మొక్కలు ఉన్నాయి. బల, అతిబల, మహాబల, నాగబల అని. వాటిలో ఇది మనం దువ్వెన చెట్టు అంటాం. ఇది అతిబల, ముద్రబెండ, తుత్తురు బెండ అంటారు. దీని పేరు అతిబల. దీని వేరు ఔషధాల్లో వాడతారు, చాలా బలం కలగజేస్తుంది, చలవ కూడా చేస్తుంది. పూర్వం ఏంటంటే పూర్వం ఇప్పుడు కూడా మనకు కనపడ్డ ప్రతి మొక్కని ఏదో పిచ్చి మొక్కలే అని పీకి పడేస్తున్నాం. మనకు పనికొచ్చే చెట్లు, మామిడి చెట్లు, కొబ్బరి చెట్లు ఉంచుకుని మిగతా వాటిని అన్నింటినీ పిచ్చి మొక్కలను తీసేస్తున్నాం, కలుపు మొక్కలను తీసేస్తున్నాం. అలా కాకుండా వీటి గురించి ఒక అవగాహన వస్తే మనమే ఇంట్లో, పూర్వం మన నానమ్మలు అమ్మమ్మలు వాళ్ళ ఇంట్లో ఉన్న మొక్కలతోటే వైద్యం చేసేవారు, ఇంట్లో ఉన్న దినుసులతోటే వైద్యం చేసేవారు. వైద్యుడు అవసరం లేదు యాక్చువల్గా. అలాంటి పరిస్థితి మళ్ళీ రావాలి అంటే మనం వీటి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలి. మన దగ్గర ఉన్న మొక్కల గురించి క్షుణ్ణంగా తెలుసుకుంటే మనకు మనమే వైద్యులం కావచ్చు. మన బాడీకి సరిపడి, మన ప్రాంతానికి సరిపడి, సృష్టిలో ఎలా ఉంటుందంటే మన ప్రాంతానికి సరిపడి మన ఆరోగ్యానికి అవసరమైన మొక్కలన్నీ భగవంతుడు మనకి సృష్టించి పెడతాడు. ఒక్కో ప్రాంతంలో మొక్కలు ఆ ప్రాంతం వాళ్ళకి పనిచేస్తాయని శాస్త్రం చెప్తుంది. అలాగా ఇక్కడ ఈ తణుకు ప్రాంతానికి ఇక్కడ ఉన్న మొక్కలు నేను చూపెడుతున్నాను మీకు. ఇది తుత్తురు బెండ, అతిబల, సంస్కృతంలో అతిబల అంటారు. బలా చతుష్టయంలో ఒకటి. ఆ బలా చతుష్టయంలోనే వేరే ఇంకొక మొక్క కూడా ఉంది. ఇది బల, ముత్తు పులగం అంటారు దీన్ని. ఈ ఏరియాలో నత్తికంప అంటారు. ముత్తు పులగం, తెలుగులో ముత్తు పులగం అంటారు, లోకల్గా నత్తికంప అంటారు. దీని వేరు ఈ బలాలు నాలుగు కూడా చలవ చేస్తాయి, విపరీతమైన బలం కలగజేస్తాయి. వీటి వేరు చూర్ణం పాలల్లో కలుపు తీసుకుంటే చాలా బలం కలుగుతుంది, వాత వ్యాధుల మీద బాగా పనిచేస్తుంది. ఇది ఉత్తరేణి, సంస్కృతంలో అపామార్గ అంటారు. దీని వేరు కానీ కాండం కానీ పళ్ళు తోముకోవటానికి చాలా మంచిదని శాస్త్రం చెప్తుంది. అలా కాకుండా విషహారం, తర్వాత మూర్ఛ రోగానికి చాలా బాగా పనిచేస్తుంది ఇది.
దీని గింజలు తీసుకుంటే అన్నం వండుకుని తింటే చాలా బలం అని చెప్తుంది శాస్త్రం. ఇది మురపిండి, మురపిండి లేక మురకొండ అంటారు. ఎకాలిఫా ఇండికా దీని శాస్త్రీయ నామం. ఇది వాత వ్యాధుల మీద చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయ్యి ఏ పాము కాటన్నా జరిగితే ఉత్తరేణి కూడా అలా వాడుకోవచ్చు. దీని ఆకులు పసరు కంటిలో వేస్తే వెంటనే అది బాడీలో సర్క్యులేట్ అయిపోయి రక్తం ద్వారా వెంటనే ఆ విషాన్ని విరిచేస్తుంది. చాలా అద్భుతమైన ప్లాంట్స్లో ఇది ఒకటి. ఇప్పుడు ఈ మొక్క చూపెడతాను మీకు. చాలా అద్భుతమైన మొక్క. లివర్ డిజార్డర్స్లో, కామెర్లలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి ప్రతి ఆకుకి అడుగున ఒక గింజ ఉంటుంది, ఒక కాయ. నేల ఉసిరి అంటారు దీన్ని. మామూలు పెద్ద ఉసిరి చెట్టు ఉన్నట్టే ప్రతి ఆకుకి వెనక వైపు ఒక కాయ ఉంటుంది, నేల ఉసిరి. ఇది సమూలం తీసుకుని మనం దాన్ని నూరి మిరియాలతో కనుక తీసుకుంటే లివర్ మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మేడి చెట్లలో ఇది ఒక రకం. దీన్ని బ్రహ్మమేడి అంటారు. ఇది చాలా చలవ చేస్తుంది, మేహశాంతి చేస్తుంది. దీని కాయలు వాడచ్చు. చాలా అద్భుతమైన ప్లాంట్, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. దీన్ని రెడ్డివారి నానుబాలు అంటారు. ఇది కూడా ప్లాంట్స్లో చాలా యూజ్ఫుల్.
ఏ రకంగా యూజ్ చేస్తారు సార్ దాన్ని?
కపరోగాల్లో బాగా పనిచేస్తుంది.
అంటే ఎట్లా తయారు చేసుకోవాలి?
అది ఇండివిజువల్గా చేయం. కంద చెట్టు, కందలో కూడా రకరకాలు ఉన్నాయి. అడవి కంద ఉంది, దురద కంద ఉంది. ఇది తీయ కంద, మామూలుగా వండుకు తినేది. ఇది పైల్స్కి బాగా పనికొస్తుంది. ఇది డైరెక్ట్గా మామూలుగా కూర వండుకు తినవచ్చు. అంటే కొన్ని రోజులు ప్రత్యేకంగా కందతోటే తినాలి.
ఓకే.
దాంతోపాటు ఇంకా కొన్ని డ్రగ్స్ ఉన్నాయి, అవి కూడా కలిపి తీసుకోవచ్చు. దుంప, కేవలం దుంపే.
ఓన్లీ దుంప.
దీనిది ఆకులు తర్వాత ఎండిపోతాయి. దుంప తయారైన తర్వాత సీజన్ అయ్యేసరికి ఆకులు ఎండిపోతాయి, ఓన్లీ దుంపే తయారవుతుంది. దుంప వదిలేస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మొలుస్తుంది. పైల్స్ కంటే వాతవ్యాధుల్లో పనిచేస్తుంది, వాతవ్యాధుల్లో బాగా పనిచేస్తుంది. కొంచెం వేడి చేస్తుంది. ఇది చేదు దొండ. దీని ఆకులు కాయలు కూడా చేదుగా ఉంటాయి. దీనిలో చాలా రకాలు ఉన్నాయి. అడవి దొండ, చేదు దొండ, మామూలు తీయ దొండ, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇది దీని ఆకు మనం క్రష్ చేసి దాని రసం పట్టేస్తే నడువు నొప్పికి చాలా బాగా పనిచేస్తుంది. నడువు నొప్పి అని కాదు, వాత నొప్పులకి దేనికైనా పనిచేస్తుంది. ఏ వాత నొప్పులకైనా బాగా పనిచేస్తాయి.
ఇది ఎలుక చెవి కూర, ఎలుక చెవి ఆకు అని కూడా అంటారు. నేల మీద పాకే ప్లాంట్ ఇది. ఇది కూడా మంచి ఔషధ మొక్కల్లో ఒకటి. ఇది డైరెక్ట్గా మనం కావాలంటే దీని ఆకు పసరు చెవిలో వేసుకుంటే చెవిపోటు తగ్గుతుంది. ఇది చిన్న ఎలుక చెవి, దీనికంటే పెద్ద ఇంకొకటి ఉంటుంది, ఇంకో వెరైటీ ఉంది. పూర్వం కూర వండుకునే తినేవారు, కూరలో వండుకు తినొచ్చు. ఇది మామూలుగా తోటకూర ఇలా వండుకున్నట్టే పప్పులో వేసుకుని వండుకోవచ్చు. ఇది ముట్టుకుంటే ముడుచుకుపోతుంది. అత్తిపత్తి కాదు, దీన్ని అత్తిపత్తి పైకి ముడుచుకుంటుంది, ఇది కిందకి ముడుచుకుంటుంది. దానికి ఆపోజిట్ వెరైటీ ఇది. నల్ల నేలల్లో పెరుగుతుంది, ఎర్ర నేలల్లో ఉండదు, కేవలం నల్ల నేలలోనే ఉంటుంది. రెక్టల్ ప్రొలాప్స్లో ఇది తీసుకుంటే ఆ ప్రొలాప్స్ తగ్గుతుంది, లోపలికి వెళ్ళిపోతుంది. ఇది కొండపిండి, అంటే పాషాణ భేద అంటారు సంస్కృతంలో. పాషాణాన్ని కరిగిస్తుంది, పాషాణాన్ని భేదిస్తుంది, పగలగొడుతుంది. కొండపిండి ఆకు అంటారు తెలుగులో. కొండనైనా పిండి చేస్తుందని. దీని పసరు మనం ఒక రాయి మీద కనుక వేసి వదిలేస్తే ఆ రాయి అక్కడ పగిలిపోతుంది, కొంత కరిగించేస్తుంది అనమాట రాతిని. ఇది దీని లక్షణం. దీన్ని తెలగపిండి కూర అని కూడా అంటారు. ఇది మనం మామూలుగా పప్పులో వేసి వండుకుంటే, ట్రైబల్స్ ఏం చేస్తారంటే, మనకి జనరల్ ప్రాక్టీస్ ఇక్కడ మామూలుగా కూర వండుకుంటారు కానీ రోజు వండుకోరు. ట్రైబల్స్ ఏం చేస్తారంటే మూత్ర విసర్జన సరిగ్గా జరగకపోతే వాళ్ళు ఏవో అడ్డం పడుతున్నాయి రాళ్ళు అన్న ఉద్దేశంలో దీన్ని కంటిన్యూస్గా ఒక నెల్లాళ్ళు అలా ఏ పప్పులోనూ వేసుకోవటం అలా తీసుకుంటారు. తీసుకోవటం వల్ల చారుగా కాచుకుని తాగటం, కషాయం అనమాట. దానివల్ల అది క్లియర్ అయిపోతుంది వాళ్ళకి. చలవ కూడా చేస్తుంది బాగా. చాలా మంచి ప్లాంట్ పాషాణ భేద సంస్కృతంలో. కాకరపాదు, ఇది మామూలుగా నాటు కాకర. ఇది దీని చేదు గుణం వల్ల వాత వ్యాధుల్లో, మేహ వ్యాధుల్లో చాలా బాగా పనిచేస్తుంది. దీని కాయ తీసుకోవటం వల్ల మామూలుగా ఎక్కువగా డయాబెటీస్ ఉన్నవాళ్ళు దీని కాయ తింటూ ఉంటారు. మేహ వ్యాధులు అన్నింటిలోనూ పనిచేస్తుంది, వాత వ్యాధుల్లో కూడా అలాగే పనిచేస్తుంది. ఇది లక్ష్మణ కంద అంటారు దీన్ని. లక్ష్మణ కంద సంస్కృతంలో రక్త బిందు ఛద అంటే ఈ ఎర్రటి బిందువులు ఉన్న ఆకులు గలది అని రక్త బిందు ఛద అంటారు. తెలుగులో లక్ష్మణ పంజి అంటారు. లక్ష్మణ పంజి. దీని దుంప తీసుకుంటే, దీని దుంప రోజు కనుక ఒక మండలం పాటు తీసుకుంటే గర్భదోషాలు ఏమన్నా ఉంటే పోతాయి. పిల్లలు లేని వాళ్ళకి గర్భదోషాలు ఏమన్నా ఉంటే అవి పోతాయి. దీని దుంప తీసుకోవాలి. లక్ష్మణ పంజి అంటారు దీన్ని. డైరెక్ట్గా పౌడర్ తీసుకోవచ్చు. డైరెక్ట్గా పౌడరు పాలతో ఉడకబెట్టి ఎండబెట్టేసి అది తీసుకోవచ్చు. రోజు ఆ చూర్ణం తీసుకోవాలి. ఇదే ఆకు, ఇది ట్రయాంగిల్ షేప్లో ఉంది, రౌండ్గా కూడా ఉంటుంది. లక్ష్మణ పంజిలో ఇందాక మనం చూసింది ట్రయాంగిల్ షేపు ఆకు ఉంది. ఇది కానేపాకు, తీగజాతి, తాడి చెట్ల మీద పెద్ద చెట్ల మీద పాకుతుంది. దీన్ని ఇలా తీసుకుని కట్ చేసి మనం నూరేసి గడ్డల మీద వేస్తే గడ్డలు కరిగిపోతాయి. గాయాల మీద పనిచేస్తుంది బాగా. గడ్డల మీద కానీ గాయాల మీద కానీ బాగా పనిచేస్తుంది. కానేపాకు అంటారు దీన్ని. కానేపాకు మేహ వ్యాధుల మీద చాలా బాగా పనిచేస్తుంది. నేరేడు చెట్టు సంస్కృతంలో జంబూ అంటారు. జంబూ ద్వీపం, మన జంబూ ద్వీపం. మరి ఆ పేరు ఎత్తుకొచ్చిందో కానీ ఇది జంబూ అన్నమాట సంస్కృతంలో. తెలుగులో నేరేడు అంటాం. దీని కాయలు కానీ గింజలు కానీ ఆ సీజన్లో రోజు కాయలు తిన్న వాళ్ళకి కూడా డయాబెటీస్ తగ్గుతుంది. దాని గింజలు ఎండబెట్టి ఆ పౌడర్ తీసుకున్నా, లేకపోతే దీని బెరడు, చెట్టు బెరడు పౌడర్ చేసి రోజు తీసుకున్నా కానీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. డయాబెటీస్కి చాలా అద్భుతమైన ప్లాంట్స్లో ఇదొకటి. సంస్కృతంలో భృంగరాజే అంటారు. మన తల నూనెలో వాడేది. దీన్ని తెలుగులో గుంటగలగర అంటాం. ఇది ఔషధంగా లివర్ మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మంచి లివర్ టానిక్. దీన్ని హోల్ ప్లాంట్ తీసుకుని క్రష్ చేసి వాడేసుకోవచ్చు. అదే తల నూనెకి వాడాలంటే దీనికి వేరే పేరు సంస్కృతంలో కుంతలవర్ధన అని ఉంది. కుంతలవర్ధన, కుంతల అంటే జుట్టు, వర్ధన అంటే జుట్టు పెంచేది. దీనికి ఆ లక్షణం కూడా ఉంది. జుట్టుకి రంగు కూడా నలుపు రంగు వస్తుంది ఇది వాడటం వల్ల. దీంతో తయారు చేసిన తైలం వాడటం వల్ల జుట్టుకు నలుపు రంగు వస్తుంది, జుట్టు పెరగటం పెరుగుతుంది. రెండు రకాలుగానే ఉంటుంది. లోపల తీసుకుంటే లివర్ మీద చాలా బాగా పనిచేస్తుంది. కామెర్లకి అద్భుతమైన మందు. ఇది తెలుపు ఉంది, పసుపు ఉంటుంది, నలుపు ఉంటుంది. నలుపు అంటే నీలం రంగు పువ్వు ఉన్నదన్నమాట. మేడి చెట్టు, మేడి బొడ్డ అంటారు, అత్తి అంటారు. అత్తి చెట్టు మేహశాంతినిస్తుంది. దీని పళ్ళు తింటారు, మేహశాంతి చేస్తుంది. దీని చెట్టు బెరడు కూడా వాడుకోవచ్చు. అదేమో బ్రహ్మమేడి, ఇది ఉట్టి మేడి, అత్తి అని కూడా అంటారు దీన్ని. ఇది బ్రహ్మమేడి, బొడ్డమేడి అని కూడా అంటారు దీన్ని. దీని కాయలు తింటారు. కాయలు మంచి చలవ చేస్తాయి, చాలా మేహశాంతి చేస్తుంది. బొడ్డ చెట్టు, బొడ్డ చెట్టు అంటారు, బ్రహ్మమేడి. కానుగ చెట్టు, పొంగామియా పిన్నేట అంటాం లాటిన్లో. కానుగ సంస్కృతంలో కరంజ అంటారు. చర్మ వ్యాధులు ఉన్నవాళ్ళు ఈ చెట్టు కింద పడుకుంటే చర్మ వ్యాధులు తగ్గిపోతాయి అంటారు. చింత చెట్టు కింద పడుకుంటే చర్మ వ్యాధులు వస్తాయి, దీని కింద పడుకుంటే చర్మ వ్యాధులు పోతాయి. దీని పుల్లతో కనుక పళ్ళు తోముకుంటే మీకు ఎప్పటికీ పళ్ళ జబ్బులు రావు. చాలా అద్భుతమైన చెట్టు. చర్మ వ్యాధులకి ఇంత మంచి చెట్టు ఇంకొకటి లేదు. ఆకులు పసరపిండేసి దీంతో పళ్ళు తోముకుంటే చాలా అసలు ఇంకా పంటి జబ్బులు ఏమీ రావు, చాలా బాగా పనిచేస్తుంది. చర్మ వ్యాధులకి అద్భుతమైన ప్లాంట్, నెంబర్ 1 ప్లాంట్ ఇదే. చర్మ వ్యాధులకి ఇదొకటి. తర్వాత చండ్ర చెట్టు ఒకటి, చండ్ర తుమ్మ చెట్టులో ఉంటుంది చండ్ర, అదొకటి. ఇవన్నీ పిచ్చి మొక్కలు అని అనుకుంటున్నారు జనం, కానీ వీటిని ఎలా ఉపయోగించుకోవచ్చో, వాటితో ఆరోగ్యాన్ని ఎలా పొందొచ్చో తెలుసుకోవడం అనేది జరిగింది ఈరోజు. దీనివల్ల తప్పనిసరిగా లోకల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మొక్కలు ఏమిటో తెలిసింది కనుక వాటితోటే ఆరోగ్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. గాయపాకు అంటారు దీన్ని, గాయపాకు, పలకాకు అని కూడా అంటారు ఇక్కడ. గాయపాకు దీని ఆకు పసరు రాస్తే గాయాలు మానిపోతాయి, అందుకని దీన్ని గాయపాకు అంటారు. గాయాలు మానిపోతాయి దీని ఆకు పసరు రాస్తే చాలు. ఇది గలిజేరు, తెల్ల గలిజేరు. ఇది మామూలుగా ఆకుకూర వండుకు తినొచ్చు, లివర్ మీద చాలా బాగా పనిచేస్తుంది. ప్లస్ దీని వేరు మనం అరగదీసి కంటికి పెడితే ఎరుపులు కానీ I infections అన్నీ తగ్గిపోతాయి. బూడిద గుమ్మడి కూష్మాండం చాలా మేహశాంతి చేస్తుంది, మేహవ్యాధులు అన్నింటిలోకి పనిచేస్తుంది. పేట తయారు చేసి దీంతో, ఆగ్రేకి పేట దీంతో చేస్తారు బూడిద గుమ్మడికి.